హలో అండి అందరికీ, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో అందరికీ బిలేటెడ్ హ్యాపీ దసరా అండి. ఈ మొక్క ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఇదైతే పసుపు కొమ్ము చెట్టు అంట. మాకైతే ఇది ఆ మొక్క అని అయితే తెలీదు. మా డాడీ ఉన్నప్పుడు అయితే పెట్టారు. సో తను ఎక్స్పైర్ అయ్యారు. ఇప్పుడు తీసేయాలనుకున్నాము పిచ్చి మొక్క అనుకొని, కానీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఇది పసుపు కొమ్ము చెట్టు ఎందుకు పీకేస్తున్నారు అని అన్నారు. సో అలా అని చూద్దాం అనుకున్నాము. అక్కడ పెద్ద చెట్టు ఉంది కదా, అక్కడ తీయడం ఎందుకని చిన్న చెట్టు దగ్గర అయితే చూస్తున్నాము. సో కొంచెం తీయగా కొంచెం అయితే పైన పైననే వచ్చేటట్టుంది ఇది. కొమ్ములు వేర్లు లోపలికి పోయి కొమ్ములు అయితే బయటికి వచ్చేటట్టున్నాయి. సో ఇట్లా అనగానే తొందరగా వచ్చేసింది. తీసేటప్పుడే విరిగిపోయింది కూడా, ఎందుకంటే పచ్చిగా లాతగా ఉంటుంది కదా, సో తొందరగా బ్రేక్ అయితే అయింది. సో ఇదైతే సేమ్ పసుపులాగే కనిపించింది. స్మెల్ చూస్తే కూడా సేమ్ పసుపులాగే ఘాటుగా ఉంది. సో కొంచెం అయితే హ్యాపీగా అనిపించింది. రెండు మూడు బుడపలు అయితే ఉన్నాయి. సో ఇదైతే యూజ్ అయితే చేయలేము కదా ఈ చిన్న వాటిని. సో పసుపు కొట్టాలన్నా కొంచెం చాలా కావాలి కదా కొట్టించాలన్నా, ఈ చిన్నయే కదా, కొంచెం మళ్ళీ నాటుకోవాలని అయితే అనుకుంటున్నాము వేరే ప్లేస్లో. ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఈ ప్లేస్లో అయితే నాటుకోవాలని అయితే చూస్తున్నాము. సో ఇప్పుడైతే ఎందుకంటే మొలుస్తుందా మొలిదా అనేది మనకు తెలీదు. అయితే ఎందుకంటే కొంచెం అయితే బొడిపలు అయితే ఉన్నాయి, చిన్న హోప్ అవుతుంది మళ్ళీ వస్తుందేమో అని ఆశతో అయితే పెట్టాము. సో లక్ష్మీదేవి అమ్మవారి ఇంట్లో ఉన్నట్టే అంట కదండి ఈ చెట్టు ఉంటే, పసుపు కొమ్ము చెట్టు. నాకైతే ఎప్పుడెప్పుడు ఈ చెట్టు మొలకేస్తుందా, ఎప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలని ఉంది. సో నాకు కూడా చిన్న కోరిక అయితే ఉండేది, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా అక్కడే ఉంటాం కదా మ్యారేజ్ అయ్యాక. సో అక్కడ కూడా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే లక్ష్మీదేవి ఉంటుంది అంటారు కదా పసుపు కొమ్ము చెట్టు ఉంటే. సో ఎప్పుడెప్పుడు ఈ చెట్టు మొలకేస్తుందా, ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళాలా అన్నట్టు అనిపిస్తుంది. సో చూడాలి మరి ఎప్పుడు ఇది అవుతుంది, ఎప్పుడు తీసుకెళ్ళాలని. ఇది చిన్నది కూడా పెట్టాలనుకున్నాను, చిన్నది కొమ్ము. సో మా చెల్లి ఉండి అదేమొద్దు నేను ఫేస్కి పెట్టుకుంటాను, అది అక్కడే పెట్టేసి లీవ్ చెయ్యి అని అంది. సో అలా అని పక్కకైతే పెట్టేశాను, చూడాలి మరిగా. సో ఈ పసుపుతోటి ఏం యూజెస్ ఉంటాయి అంటే, పసుపు అంటే యాంటీబయోటిక్ అని అందరికీ తెలుసు. సో ఫేస్కి పెట్టుకుంటే ఎలా ఉంటుంది, న్యాచురల్ కదా, పెట్టుకుంటే ఎలా ఉంటుంది, యూజెస్ ఏంటి అనేది మీరు కూడా కామెంట్లో చెప్పండి. సో మళ్ళీ ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెట్టాలని అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. Thank you.